ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవి నమః. వారాహి దేవత మాతృకా దేవత. సముద్రపు లోతులలో దాచిపెట్టబడిన భూమిని బయటకు తెచ్చిన అవతారం. అలాగే వారాహి కూడా మనిషిలో దాగి ఉన్న ఆత్మతత్వాన్ని బయటకు తెచ్చి యోగ సిద్ధిని ఇవ్వగల విద్య, అతి బలవత్తరమైన శక్తి. సమస్యలను కూకిటి వేళ్లతో పెకిలించి పారేయగలదు. ఈ తల్లిని రాత్రి వేళల్లో పూజించాలి. శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. దుష్ట శిక్షణ కోసము భక్తులకు కాచేందుకు ఈ సప్తమాతృకలు సిద్ధంగా ఉంటారు. వీరిలో ఒకరైన వారాహి దేవతే వరాహుని స్త్రీతత్వం. వరాహముఖంతో, అష్టభుజాలతో, శంఖచక్ర, హల, ముసల, పాశ, అంకుశ, వరద, అభయ హస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది తల్లి. హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన నామాలను ఎవరైతే వింటారో వారికి కోటి జన్మల పుణ్యఫలం, కష్టమనేది దరిచేరదు. ఆ తల్లి ఎప్పుడూ రక్షిస్తూనే ఉంటుంది. ఈ నామాలను పఠించి తల్లికి నమస్కరిస్తే చాలు, వారాహి మాత ఆశీర్వాదం అతి శీఘ్రంగా దక్కుతుంది. ఆ నామాలు ఏమిటంటే పంచమి దండనాథ సంకేత సమయేశ్వరి సమయ సంకేత వారాహి పోత్రిణి వార్తాళి శివా ఆజ్ఞాచక్రేశ్వరి అరిగ్ని. ఇవి వారాహి తల్లి యొక్క నామాలు. నిత్యం పఠించి ఆ తల్లి ఆశీర్వాదాన్ని పొందండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.